నా పేరు తళ్ళూరు రామారావు, ఏపీటీఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు 2003 DSC ఉపాధ్యాయుల న్యాయపరమైనటువంటి డిమాండ్ అయిన పాత పెన్షన్ అనే విషయం గురించి రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు కలెక్టరేట్ దగ్గర జరిగేటటువంటి ధర్నాకి మద్దతు తెలియజేయడం రావడం జరిగింది. మరి ఉపాధ్యాయులకి పెన్షన్ అనేది ఎంత ముఖ్యం అన్నది గవర్నమెంట్ తెలియదు కాదు. గత గవర్నమెంట్ కూడా వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ అమలు చేస్తామని చెప్పినటువంటి ఆ గవర్నమెంట్ కూడా మోసం చేసి వెళ్ళిపోయింది. ఈ మోసంలో మోసం ఏంటంటే అసలు సిపిఎస్ అనేటటువంటి నోటిఫికేషన్ రాకముందే నియమితులైనటువంటి 2003 ఉపాధ్యాయులకి తీవ్రమైన అన్యాయం. మరి గవర్నమెంట్ సర్వీస్ చేసి జీవితాంతం కూడా గవర్నమెంట్ సేవలో ఉండి గవర్నమెంట్ నియమ నిబంధనల ప్రకారం పనిచేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగి కూడా వాళ్ళకి జీవిత చర్మాంకంలో భరోసా కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాలకి. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ పనిచేస్తారు. అటువంటి నియమ నిబంధనల ప్రకారం పనిచేసినటువంటి ఉద్యోగస్తులందరికీ కూడాను పెన్షన్ ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చి తీరాలి. ఇది వాళ్ళ యొక్క భిక్ష మాత్రం కాదు, హక్కు. అదే రాజకీయ నాయకులకి కనీసం 5 రోజులు పనిచేసిన, 10 రోజులు పనిచేసిన పదవి ఒక పెన్షన్ ఇస్తున్నారు. అటువంటిది సర్వీసు మొత్తం కూడాను ప్రభుత్వం సేవలో పనిచేసినటువంటి ఉపాధ్యాయులకి పెన్షన్ ఇవ్వాలి. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ కూడా రాకముందు నియమితులైనటువంటి 2003 ఉపాధ్యాయులకి ఖచ్చితంగా పెన్షన్ ఇచ్చి తీరాలి. దీంట్లో భాగంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ధర్నాకి ఏపీటీఎఫ్ తరఫున